మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు చిన్న వీడియో అండి ఇది. మన ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి అని చెప్దామని పొద్దు పొద్దున్నే ఈ వీడియో తీసానా, కానీ వీడియో అప్లోడ్ చేయడానికి టైం కుదరలేదండి. ఎందుకంటే ఫోన్లో రీఛార్జ్ అయిపోయింది, అది నేను చూసుకోలేదు. మా వారు తోటలోకి వెళ్ళిన తర్వాత ఫోన్ చూస్తే రీఛార్జ్ అయిపోయింది. ఇక ఆయన గారు తోట నుంచి వచ్చిన దాకా కుదరదు కాబట్టి ఆయన గారు తోట నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఆయన ఫోన్ నుంచి రీఛార్జ్ చేసుకొని ఇప్పటికీ అప్లోడ్ చేయడానికి కుదిరిందండి. ఇక పొద్దున్నే తెల్లవారుజామున నాలుగు గంటలకు నిద్రలేస్తే నేను లేచిన రెండు నిమిషాలకి లియోగాడు లేచిండండి. నేను ముందు నిద్రలేవగానే తులసమ్మకి ఇంట్లో దేవుని పటాలకి దండం పెట్టుకొని బ్రష్ చేసి వాకిలు ఊడుస్తాను. ఈ దరి నుంచి ఆ దరికి వాకిలు ఊడ్చేసి నీళ్ళు చిమ్ముతున్నాను. చిన్న పొరపాటు చేశానండి.
పెయింట్తో ముగ్గులు వేస్తే ఎప్పుడు తెల్లగా తలతల్లాడుతూ ఉంటాయి కదా అని ముగ్గులు వేశాను. కానీ సంవత్సరం వర్షాలు ఎక్కువ పడ్డాయి కదా, వర్షం పడి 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 ఆ ముగ్గులో సగం సగం పెయింట్ లేచిపోయిందండి.
ఈ
ఎలా తెల్లగా కనపడుతుంది. ఆ పెయింట్ పూర్తిగా పోతే మాత్రం ఇంకొకసారి పెయింట్ వేయను. ఇక ఎప్పుడూ కూడా ప్రతిరోజు అంటే ఈ కార్తీక మాసం స్టార్ట్ అయిన దగ్గర నుంచి రోజు స్నానం చేసి పూజ చేసిన తర్వాత కాఫీ తాగేవాళ్ళం. కానీ ఈరోజు ముందే తాగుతున్నామండి. ఎందుకంటే మా వారికి ఈరోజు మోటార్లు రిపేర్ చేసే ఎక్కువ ఉన్నాయంట. అలాగే ట్రాన్స్ఫార్మర్ ఒకటి కాలిపోయిందంట, దాన్ని బాగు చేపి పామాయిల్లో మందు కొట్టడం, ఇట్లా రోజు అస్తమానం కూడా ఫుల్ పని ఉంది. ఇప్పుడు స్టార్ట్ చేస్తేనే సాయంత్రానికి ఏమన్నా అవుతాయి అని
నేను వెళ్ళిన తర్వాత మిగతా పనులు చేసుకుందు ముందు కాఫీ కలపమన్నారు. ఇంక ముందు ఇద్దరమే కదా, అందుకని ఇద్దరికి ఒకసారి కాఫీ కలుపుకొని తాగేసాం. ఇక కాఫీ తాగిన తర్వాత వారు వెళ్ళారు. వారు వెళ్ళిన తర్వాత నేను ఇల్లు ఊడ్చి తలస్నానం చేసి
తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టాను. ఇదండి ఈరోజు ఉదయాన్నే చిన్ని వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టి కొత్తగా చూసేవాళ్ళైతే.